తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా స్కూళ్లు నడిపిస్తే చర్యలు తప్పవని తాండూరు మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ హెచ్చరించారు. గురువారం తాండూరు మండలం పట్టణంలోని అన్ని ప్రైవేటు పాఠశాలల ప్రిన్సిపల్, కరస్పాండెంట్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాధికారి వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ పాఠశాలల ప్రాంగణంలో ఎలాంటి పుస్తకాలు, నోట్బుక్స్ విక్రయించరాదన్నారు. జీవో ప్రకారం అధిక ఫీజులు వసూలు చేయరాదన్నారు. ఎలాంటి ట్యూషన్ ఫీజులు తీసుకోరాదని, ఫీజుల విషయంలో విద్యార్థులపై ఎలాంటి ఒత్తిడి తీసుకురావద్దన్నారు. ఎవరైనా అనుమతులు లేకుండా పాఠశాలలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అవసరమైతే గుర్తింపు రద్దు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేటు పాఠశాలల ప్రిన్సిపల్లు, కరస్పాండెంట్లు తదితరులు పాల్గొన్నారు.
కట్టుకొని వస్తారు కదా, నేను ఇండివిజువల్గా మాట్లాడుతున్నాను. ఒక ఆన్లైన్ వర్క్ పెండింగ్ ఉన్నా అన్ని పెండింగ్ ఉంటాయి, అన్ని పోతాయి అనుకోండి, అది అట్లనే పెండింగ్ అవుతుంది. కాబట్టి అవన్నీ చూసుకోండి. ముఖ్యంగా ఈ ఇష్యూస్ నేను ఏవైతే చెప్తున్నానో, ఈ ఫీ స్ట్రక్చర్ ఒకటి, టెక్స్ట్ బుక్స్ ఒకటి, నోట్ బుక్స్ ఒకటి, ఇది మాత్రం ఎక్కడ కూడా చిన్న బుక్ కాదు, ఒక పెన్సిల్ కూడా అమ్మరాదు ఎవరు. తర్వాత రెండు మూడు కాంప్లైంట్ మాకు ఏమొచ్చినాయంటే, క్వాలిఫికేషన్ లేని టీచర్లు ఉన్నారు కొన్ని స్కూళ్ళలో అని మాకు వచ్చినాయి కాంప్లైంట్. అట్లా ఉంటే నేను వాళ్ళ పేర్లతో సహా ఇవ్వండి, నేను వాళ్ళ స్కూల్ పోయి ఎంక్వైరీ చేస్తామని చెప్పిన. చాలా మంది క్వాలిఫైడ్ అని బోర్డు మీద ఉన్నది. మరి నేను అది క్వాలిఫికేషన్ లేని వాళ్ళు పెట్టుకుంటారనే పరిస్థితి కాదనుకుంటున్నాను. లేదని నేను అనుకుంటున్నాను. అట్లా ఉంటే దయచేసి.